యువజన విభాగం రాజేష్ మున్సిపాలిటీ రాజేష్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి వాటిని శాంక్షన్ చేసి గ్రౌండింగ్ చేసి అదే విధంగా రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరంలోనే ఏడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పూర్తి చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది మనం అధికారంలో ఉన్నప్పుడే పూర్తి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలకు ఎక్కడ చదువు అందుతుందో వాళ్ళు ఎక్కడ వైద్యులుగా వైద్య నిపుణులుగా డాక్టర్లు అయిపోతారో పేదవాడు పేదవాడుగానే మిగిలిపోవాలనే కష్ట సాధింపు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉందని కూడా తెలియజేస్తూ మనము ఎంతో ప్రయాసపడి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రంతో కొట్లాడి పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది ఆ మెడికల్ కాలేజీల్లో దాదాపు ఏడు పూర్తి ఇప్పటికే ఇంకా పది పూర్తి కావాల్సిన అవసరం ఉంది అటువంటి కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తే విద్యా వ్యవస్థ నాశనం చేసేదానికి చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నారు అలాగే మన పరమనేరి యువజన విభాగం రాజేష్ మున్సిపాలిటీ రాజేష్ నువ్వు ప్రతి ఒక్క విద్యార్థుల్ని కలుపుకొని జిల్లా అనుబంధ విభాగాల నాయకులందరినీ కలుపుకొని మన కలమనేరు మున్సిపాలిటీలో ఇదవాట్లు కౌన్సిలర్తో కలుపుకూలతనుగా వెళ్ళి ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి సమస్య చెప్పి వివరంగా మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారో అది వాళ్ళకి వివరంగా చెప్పి ప్రతి ఒక్క దగ్గర సంతకాలు తీసి కలమనేరు మున్సిపాలిటీలో మనం ఇరవై ఇరవై ఐదు వేల టార్గెట్ పెట్టుకొని నువ్వు ఆ పని విజయవంతం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇప్పుడు అధికారం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని మెడికల్ కాలేజీల మీద తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నిర్వహించినటువంటి కార్యక్రమంలో పలమనేర్ పట్టణ అధ్యక్షులు హేమంత్ రెడ్డి గారు అదేవిధంగా పలమనేర్ నియోజకవర్గ పరిశీలకులుగా ఎన్నికైనటువంటి పెద్దలు అన్న వెంకట యాదవ్ గారు అదేవిధంగా కృష్ణ గారు అదేవిధంగా మన బైరండిపల్లి ఎంపీపీ రెడ్డప్పన్న గారు అదేవిధంగా మండి సుధా గారు రహీంఖాన్ గారు రవి గారు కమాల్ భాయ్ గారు శ్యామ్ గారు నాగరాజ్ గన్న గారు అదేవిధంగా దాదాపు కౌన్సిలర్ చాలామంది ఉన్నారు మళ్ళీ పేర్లు చెప్పలేదని ఎవరు అన్నిగా భావించద్ద దయచేసి మహిళా అధ్యక్షురాలు మహిళా మళ్ళీ అందరూ కూడా విచ్చేశారు అదేవిధంగా యువత అంతా ఇచ్చేశారు పలమనేరు పట్టణం నుంచి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నా ఏదైతే మంచి మనసుతో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి మన రాష్ట్రం బాగుండాలి మన రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలి అంటే ఒకటి మొట్టమొదటిగా చదువు రెండు వైద్యం మనం అందరూ కూడా గమనించాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాడు నేడు అని తీసుకొచ్చి ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా ప్రైవేట్లో ఉన్నటువంటి పాఠశాల కన్నా ధీటుగా మెరుగైనటువంటి పాఠశాల తయారు చేయడం మెరుగైనటువంటి ఏదైతే ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయో వాటికైనా ఎక్కువ మెరుగైనటువంటి విద్యను ప్రజలకు అందించాలనే గొప్ప దృఢ సంకల్పంతో ఆనాడు నాడు నేడు అనే కార్యక్రమం తీసుకొచ్చి అవి అదేవిధంగా మనం స్థానికంగా చూస్తే కూడా పలమనే ప్రభుత్వ ఆసుపత్రి మన ప్రభుత్వం అధికారం రాకముందు ఈ పలమనేరు ఆసుపత్రి పరిస్థితి ఏంటి మీకు అందరికీ కూడా తెలుసు ప్రజలందరికీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు ప్రత్యేకంగా ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి వసతులు ఎంత బాగున్నాయని నేను దాన్ని మరీ మరీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు కూడా నేను తెలియజేస్తున్నా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి వాటిని శాంక్షన్ చేసి గ్రౌండింగ్ చేసి అదేవిధంగా రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరంలోనే ఏడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పూర్తి చేసేటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అవి ఏవి అంటే కూడా విజయనగరం రాజమండ్రి ఏలూరు మచిలీపట్నం నంద్యాల మాడేరు పులివెందుల వీటిని అన్నింటినీ కూడా మనం అధికారంలో ఉన్నప్పుడే పూర్తి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలకు ఎక్కడ చదువు అందుతుందో వాళ్ళు ఎక్కడ వైద్యులుగా వైద్య నిపుణులుగా డాక్టర్లు అయిపోతారో పేదవాడు పేదవాడుగానే మిగిలిపోవాలనే కష్ట సాధింపు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తా ఉందని కూడా తెలియజేస్తున్నా ఎందుకంటే అందుకు నిదర్శనం ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఒకటే ఒకటి మేము కోరుకుంటున్నాం ఈ మెడికల్ కాలేజీలు ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి వర్క్ పూర్తి అయిపోతుందని నిపుణులు అందరూ కూడా పరిశీలించి చెప్పడం జరిగింది అయ్యా మేము కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులను అందరినీ కూడా చేతులు జోడించి కోరుకుంటున్నాం దయచేసి పెద్ద మనసుతో మీరు తీసుకొని ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ మెడికల్ కాలేజీలు ఉన్నాయో ప్రభుత్వమే పూర్తి చేసి ప్రభుత్వమే దీన్ని రన్ చేస్తే స్థానికంగా ఉన్నటువంటి వారు కావచ్చు మన రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు పేద విద్యార్థులు ఎవరైతే డాక్టర్ కావాలనే ఉంటుందో వాళ్ళందరూ కూడా డాక్టర్ అయ్యే అవకాశం ఉంటుందని కూడా నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను అదేవిధంగా మీరు ముఖ్యంగా గమనించండి కూటమి నాయకులు దీనివల్ల మీరు ఎవరికో కట్టబెడితే సామాన్యుడికి చాలా కష్టమవుతుంది వైద్యం బరువు అవుతుంది విధంగా రేపు డాక్టర్ కావాలంటే కూడా కష్టమైతుందని కూడా మీకు తెలియజేస్తాం కాకపోతే మీకు కావలసినటువంటి కొన్ని సమస్యలకు ఇది కట్టబెట్టాలనే ఆలోచనతో మీరు ఉన్నారని కూడా ప్రజలు అందరూ గమనిస్తున్నారు దీన్ని కాబట్టి మేము ఒకటే ఒకటి మిమ్మల్ని కోరుకుంటున్నాం ఏదైతే మీరు ప్రైవేటీకరణ చేయాలనుకున్నారో వాటిని తక్షణమే మీరు వెనక్కి తీసుకొని మీరే మీ ప్రభుత్వం అధికారంలో ఉండంగానే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారో ఇప్పుడే మన వాసన్న గారు ఇచ్చేశారు స్వాగతం ఏదైతే ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారో ఆ విధంగా మీరు పూర్తి చేసి మీకు మంచి పేరు తెచ్చుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం దీనివల్ల ఎవరు కూడా ఈ ప్రైవేటీకరణ అయిపోతే సామాన్యుడు ఎవరు కూడా ఆ ఆసుపత్రికి వెళ్ళలేనటువంటి పరిస్థితి వస్తుంది మళ్ళీ కూడా కార్పొరేట్ లాగా అయిపోతుంది కాబట్టి మా డిమాండ్ ఒక్కటే మా నాయకుడు ఏదైతే ఈరోజు ఆదేశాలు జారీ చేశారో ఆ ఆదేశాల మేరకు మా డిమాండ్ ఒకటే మీరు ఈ ప్రైవేటీకరణను రద్దుపరిచి ప్రభుత్వమే పూర్తి చేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించి మీ అందరికీ కూడా నామందరం మనము ఎంతో ప్రయాసపడి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రంతో కొట్లాడి పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది ఆ మెడికల్ కాలేజీల్లో దాదాపు ఏడు పూర్తి అయ్యాయి ఇప్పటికే ఇంకా పది పూర్తి కావాల్సిన అవసరం ఉంది అటువంటి కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తే విద్యా వ్యవస్థ నాశనం చేసేదానికి చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నారు ఈరోజు ఆరోగ్య కేంద్రాలు కానీ ఆరోగ్య హాస్పిటల్ వైద్య కళాశాలలు కానీ అన్నీ కూడా గవర్నమెంట్ పరంగా ఉంటే విద్యార్థులకి ఎక్కడ లేని మేలు చేకూరుతుంది పేద విద్యార్థులందరూ కూడా చదువుకునే ప్రజలుబాటు ఉంటుంది అలాంటి కార్యక్రమాలు చేయకుండా మనకు ఇతర రాష్ట్రాల్లో చూసినట్టయితే చిత్తాస్గఢ్ మన రాష్ట్రానికన్నా చిన్నది అక్కడ నాలుగు మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే వెయ్యి ఐదు వందల కోట్లు పెట్టి కడతా ఉన్నాయి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల ఐదు వందల కోట్లు పెడితే ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా పూర్తి అయ్యేదానికి అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం మళ్ళా కూడా పూర్ణ ఆలోచన చేయాలి చంద్రబాబు గారు కూడా మీరు ఇగోకపోకుండా విద్యా వ్యవస్థను నాశనం చేయకుండా విద్యార్థులకు మేలు చేరకూర్చే విధంగా ఒక వైద్య కళాశాల అంటే పక్కనే ఒక స్కూల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది అంతేకుండా ప్రైవేటు హాస్పిటల్స్ వచ్చేదానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం దీన్ని ప్రైవేటు పురం చేసేటువంటి కార్యక్రమాన్ని విరమించుకోవాల్సిందిగా కోరు వినివించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను